నెక్స్ట్ వీడియో చెరువులో ఉంటుందన్నా, చూడండి. ఆ చెరువు పక్కన మొత్తం నేను మా చెరువు మొత్తం చూపించేస్తున్నాను నెక్స్ట్ వీడియోకి. దయచేసి మా లాంటి విలేజ్ పిల్లల్ని ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఒకసారి చూడండి, మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తా. చూడండి అన్న, మా ఊరి చెరువు అనేసి పెద్దగా ఉంది. సో ఇది కూడా మేము ఒక రోజు మీకోసం మేమందరం కలిసి, మేము పిల్లలందరం రా, మేమందరం మేమందరం బ్యాచ్ అంతా కలిసి సో మీకోసం చెరువులో దిగి, అక్కడ ఒక పడవ ఉంది, పడవ లేకపోయినా కూడా ఎవరినో అడిగేసి మేము తెచ్చుకునైనా మీకోసం వీడియో చేస్తాము. అక్కడ ముసళ్ళు ఉన్నాయంటారు ఆ చెరువులో, దగ్గర దగ్గర వంద ముసళ్ళు, వంద ఎన్నిరా వంద ముసళ్ళు ఉన్నాయన్నారు కదా. ఆ వంద ముసళ్ళు మీకోసం మీకు ఖచ్చితంగా చూపిస్తా. అది కనపడుతుంది కదా గ్రీన్ది, ఒకసారి జూమ్ చేయనా ఆ గ్రీన్.